ఓ స్కూల్ ప్రిన్సిపాల్ తాను హత్య చేసి చివరకు అమాయకులైన ఇద్దరు స్టూడెంట్స్ ని కూడా కేసులో ఇరికించారు. అభం శుభం తెలియని ఆ విద్యార్థులు జైలుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడింది. మహారాష్ట్రలో సంచలనం సృష్టించిన ప్రిన్సిపల్ కేసులోని ట్విస్ట్ ఏంటో చూద్దాం. మహారాష్ట్రలోని యవత్మాల్ నగరం దగ్గరలోని చౌసౌలా అడవిలో ఓ కాలిన మృతదేహం ఉందని పోలీసులకు సమాచారం అందింది. పోలీసులు క్లూస్ టీంతో సహా అక్కడికి చేరుకున్నారు. పూర్తిగా శవం కాలిపోయింది. కానీ చొక్కాలోని కొంత భాగం కాలేదు. ఎర్రటి చొక్కా ముక్కలు పోలీసులకు దొరికాయి. ఇది తప్ప పోలీసులకు ఎలాంటి క్లూ దొరకలేదు. లోహారా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేయటం మొదలుపెట్టారు. అయితే మొదట పోలీసులు మిస్సింగ్ కేసు కోసం ఎదురు చూశారు. కానీ చుట్టుపక్కల పోలీస్ స్టేషన్లో ఎక్కడా కూడా మిస్సింగ్ కేసులు నమోదు కాలేదు. అయితే పోలీసులు లోహారా సహా చుట్టుపక్కల చొక్కా రంగు సాయంతో వెతికారు. బార్లు, రెస్టారెంట్లు వెతుకుతూ ఉండగా ఓ సీసీ కెమెరాలో అదే రంగు చొక్కా వేసుకున్న వ్యక్తి కనిపించాడు. అలాగే అతనితో పాటు మరో వ్యక్తి ఉన్నాడు. దీంతో ఆ వ్యక్తి ఎవరాని ఆరా తీసి పోలీసులు విచారణ చేయగా చివరకు అతను దొరికాడు. మే 13, 2025న బార్లో ఇద్దరు కలిసి తాగుతూ ఉండగా పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ ద్వారా గుర్తించారు. సదరు వ్యక్తిని చివరకు పట్టుకున్నారు. అతడే హంతకుడై ఉంటాడని పోలీసులు మొదట నిర్ధారించుకున్నారు. పోలీసులు అతని ఫోన్ను స్వాధీనం చేసుకోగా ఇద్దరూ కలిసి దిగిన సెల్ఫీ కూడా పోలీసులకు దొరికింది. పైగా మృతదేహం దగ్గర దొరికిన చొక్కా రంగు వేసుకుని మృతుడున్నాడు. ఎవరెతను అని ప్రశ్నించగా నా స్నేహితుడు శంతన్ దేశ్ముఖ్ అని చెప్పాడు. సరే, మరైతే నీ స్నేహితుడిని ఎందుకు చంపేస్తావని పోలీసులు ప్రశ్నించడంతో షాక్ అయ్యాడు. నా ఫ్రెండ్ చనిపోయాడా? ఎప్పుడు? ఫోన్ కూడా రింగ్ అవుతోంది, అతను లిఫ్ట్ చేయడం లేదేంటని నేను కంగారు పడుతున్నానని చెప్పాడు ఆ వ్యక్తి. అయినా కూడా పోలీసులు అతని మాటలు నమ్మలేదు. గత 2 రోజులు ఎక్కడ ఉన్నాడో పోలీసులు ఆరా తీయగా హంతకుడు ఆ వ్యక్తి కాదని తెలిపోయింది. దీంతో పోలీసులు ఈసారి సరాసరి శంతన్ దేశ్ముఖ్ భార్య దగ్గరికి వెళ్లిపోయారు. ఆమె భార్యను ప్రశ్నించగా ఆమె సరైన సమాధానం చెప్పలేదు. పైగా ఆమె కంగారును గుర్తించారు పోలీసులు. కొన్ని ప్రశ్నలకు దాటవేత సమాధానాలు చెప్పారామె. దీంతో ఆమెను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారణ చేయడంతో తానే చంపానని శంతన్ భార్య నిధి చెప్పారు. మరెందుకు చంపావంటే తాగి కొట్టేవాడు, వేధించేవాడని చెప్పింది. తన నగ్న ఫోటోలు సోషల్ మీడియాలో పెడతానని బెదిరించడంతో హత్య చేశానని ఒప్పుకుంది నిధి. ఎంతో ఉన్నత చదువులు చదివిన నిధి తాను నేరం చేస్తూ మరో ఇద్దరు చిన్నారులను కూడా ఇరికించింది. క్రైమ్ బ్రాంచ్కు చెందిన ఏసీపీ సంతోష్ మాన్వార్ అసలు నిధి ఎందుకు ఎలా చంపిందో మీడియాకు వివరించారు. శంతన్ మాస్టర్స్ చదివాడు, చాలా తెలివైన వ్యక్తి. ఇతను యవత్మాల్లోని సన్ రైజ్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో టీచర్. ఇదే స్కూల్ ప్రిన్సిపల్గా నిధి పనిచేస్తూ ఉన్నారు. అక్కడే ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఏడాది క్రితం పెళ్లి చేసుకున్నారు. అయితే ఈ శంతన్ ఆమెను మోసం చేశాడు. తాను ఒక తాగుబోతు, ప్రేమ కోసం చాలా సిన్సియర్ వ్యక్తిలా నటించాడు. ఆమె అతని మంచితనం చూసి ఇష్టపడి పెళ్లి చేసుకుంది. ఇక శంతన్ ప్రేమ పెళ్లిని కూడా అతని తల్లిదండ్రులు అంగీకరించారు. అయితే అతను డ్రగ్స్కు బానిసయ్యాడు. ఇంట్లో డబ్బు కోసం వేధిస్తూ మత్తులో ఇంటికి వచ్చి వేధిస్తూ ఉండడంతో పేరెంట్స్ బయటకు వెళ్ళమని చెప్పారు. తమ దగ్గర కూడా ఉండొద్దని హెచ్చరించారు. ఇక భర్త కాబట్టి నిధికి తప్పలేదు. భర్తతో కలిసి వేరు కాపురం పెట్టింది. సుయోగ్ నగర్లో ఓ ఇంటిని అద్దెకు తీసుకుని ఉంటున్నారు. ఇద్దరు ఒకే స్కూల్లో పనిచేస్తూ ఉండేవారు. భార్య కాస్త భయపెట్టడంతో స్కూల్కి మద్యం తీసుకోకుండా వచ్చేవాడు భర్త. కానీ స్కూల్ ముగిసిందంటే చాలు రాత్రి వరకు తాగుతూనే ఉంటాడు. ఇంటికొచ్చి కొట్టడం చేసేవాడు. డబ్బులు ఇవ్వకపోతే కాలనీలో నానా రచ్చా చేసి పరువు తీస్తూ ఉండేవాడు. ఈ విషయం స్కూల్లో కూడా తెలియడంతో ఆమె ఎంతో అవమానంగా ఫీల్ అయ్యేది. కానీ రోజు రోజుకు ఆమె వేధింపులు ఎక్కువయ్యాయి. ఇద్దరూ కలిసి శృంగారం చేసుకున్న వీడియోలను రహస్యంగా చిత్రీకరించి బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టాడు. నువ్వుగా నాకు డబ్బులు ఇవ్వకుంటే సోషల్ మీడియాలో పెడతా, స్కూల్లోని టీచర్లకు ఫార్వర్డ్ చేస్తా అని బెదిరించడం మొదలుపెట్టాడు. దీంతో ఇక లాభం లేదని ఆమె ఓ నిర్ణయానికి వచ్చింది. భర్తను చంపేస్తే తప్ప తనకు మనశ్శాంతి ఉండదని భావించింది భార్య. అయితే ఆమె ఇంటికి రోజు ఇద్దరు కుర్రాళ్లు సాయంత్రం పూట ట్యూషన్కు వచ్చేవారు. వారికి గణితం చెప్పేది నిధి. మే 13వ తేదీన ఇంటి దగ్గరే భర్తను చంపాలనుకుంది. వేసవి సెలవులు కావడంతో స్కూల్ రీఓపెన్ చేసేటప్పటికే భర్త పేడ విరగడ కావాలనుకుంది. అందుకోసం భర్తను ఎలా చంపాలనే దానిపై ఎంతో పరిశోధన చేసింది. బయట విష పదార్థం కొంటే దొరికిపోతాననుకుంది. ఆ తరువాత ఎలాంటి పూలతో మనిషి చనిపోతాడో తెలుసుకుంది. ఎంతో కష్టపడి విషపూరితమైన ఆ పూలను సేకరించింది. వాటితో జ్యూస్ తయారు చేసింది. ఆ జ్యూస్ కి కొంత మ్యాంగో ముక్కలు కూడా వేసి రుచిగా చేసింది. అంతేకాదు, ఇంట్లో ఉన్న 15 పారాసెటమాల్ టాబ్లెట్లను పొడి చేసి భర్తకిచ్చింది. అది తాగిన తర్వాత వాంతి చేసుకున్న శంతన్ కాసేపటికే గుండెపోటుతో మరణించాడు. ఆ వెంటనే ఆమె ఇల్లు శుభ్రం చేసేసింది. ఇక సాయంత్రం పూట ఇద్దరు ట్యూషన్ పిల్లలు వచ్చారు. వారు రాగానే వారికి విషయం చెప్పింది. మీరు నాకు సాయం చేయాలని బ్రతిమలాడింది. మీకు ఫోన్లు కొనిపెడతానని ఆశ చూపించింది. తన భర్త గుండెపోటుతో చనిపోయాడు, నాకు ఎవరూ లేరు, కాస్త మృతదేహాన్ని పారేసేందుకు సాయం చేయాలని బ్రతిమలాటంతో వాళ్ళు సరేనన్నారు. హత్య అన్న విషయం కూడా వారికి తెలియదు. కేవలం 9వ తరగతి పూర్తి చేసుకున్న పిల్లలు అమాయకంగా నిధి మాటలు నమ్మేశారు. మేడం అడగడంతో ఏమీ ప్రశ్నించకుండానే తాము సాయం చేస్తామని చెప్పారు. రాత్రి సమయంలో ఓ దుప్పట్లో చుట్టిన మృతదేహాన్ని కారులో చేరవేశారు. కారునేమో నిధి డ్రైవ్ చేసింది. ఆ తర్వాత దగ్గరలోని అటవీ ప్రాంతంలోకి తీసుకెళ్లి ఓ పొదలో పడేశారు ముగ్గురు. మృతదేహం కనిపించకుండా ఆకులు కంపా వేశారు. ఎవరైనా చూస్తారేమోనని త్వరగా వచ్చేశారు. ఇక ఆ మరుసటి రోజున కూడా ఆ ఇద్దరు పిల్లలను తీసుకుని అడవికి వెళ్ళింది నిధి. ఎవరూ లేని సమయం చూసి పెట్రోల్ పోసి మృతదేహాన్ని తగలబెట్టారు. ఆ తర్వాత తన పని తాను చేసుకుంటూ ఉంది నిధి. బయటకెవరికి చెప్పొద్దు, చెబితే పోలీసులు మిమ్మల్ని కూడా పట్టుకుంటారని వారికి చెప్పడంతో భయపడిపోయారు. ఆ ఇద్దరు కూడా తమ ఇంట్లో కూడా చెప్పలేదు. ఇక తన భర్త మిస్సింగ్ గురించి పోలీసులకు చెప్పకుండా దాచింది. భర్త ఫోన్ను నిధి ఆన్లోనే ఉంచి అడవిలో పడేసింది. ఏమీ తెలియనట్టుగానే పదే పదే కాల్స్ చేస్తూ ఉంది. తొందరగా రండి, మీరు ఇంకా రాకపోవడంతో నాకు భయంగా ఉంది, నాకు తోడెవరూ లేరని మెసేజ్లు చేసింది. పోలీసులు అనుమానించకుండా చాలా బాగా నటించింది నిధి. సాక్ష్యాధారాలను పూర్తిగా తుడిచేసింది.
భర్త మృతదేహం గుర్తించకుండా తగలబెట్టేసింది. పోలీసులకు కూడా సమాచారం ఇవ్వలేదు. పోలీసులు శవాన్ని గుర్తించకపోతే తన దగ్గర వరకు ఈ కేసు రాదనుకుంది. పోలీసులు పట్టుకోలేరనుకుంది. కానీ మరో సాంకేతిక ఆధారం కూడా గుర్తించారు పోలీసులు. కారులో శవాన్ని తీసుకెళ్లేటప్పుడు తన ఫోన్తో పాటు భర్త ఫోన్ కూడా ఆన్లోనే ఉంది. రెండు ఫోన్లు ట్రావెల్ చేసిన విషయం సిగ్నల్ ట్రాకింగ్ ద్వారా గుర్తించారు. అడవిలో ఫోన్ వదిలేసిన తర్వాత తన ఫోన్తో మాత్రమే వెనక్కి వచ్చిన నిధి ఫోన్ కూడా పోలీసులు ట్రాక్ చేశారు. కొన్ని సీసీ కెమెరాల్లో ఆమె కార్ డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్న విషయం కూడా గుర్తించారు. అదే అనుమానంతో అదుపులోకి తీసుకుని విచారించగా తానే హత్య చేశానని ఒప్పుకుంది. ఇక నేను అతని వేధింపులు భరించలేను, అందుకే హత్య చేశానని చెప్పింది. మరి అమాయకులైన మైనర్ పిల్లలను ఎందుకు ఇంత పెద్ద నేరంలో ఇన్వాల్వ్ చేశామంటే మాత్రం మౌనమే సమాధానమైంది. నాకు ఎవరూ సాయం చేసేవారు లేరు, అందుకే మృతదేహాన్ని మాయం చేసేందుకు వారిని ఉపయోగించుకున్నాను. నేను ఇలా బయటపడతాననుకోలేదని చెప్పింది నిధి. ట్యూషన్కి వెళ్లిన పాపానికి హత్య కేసులు ఇరుక్కున్న ఆ విద్యార్థులను పోలీసులు విచారణ చేశారు. ఆ తర్వాత కోర్టులో ప్రవేశపెట్టి బెయిల్ ఇప్పించి